హలో అండి, welcome PRK sarees. మీకోసం మరో బ్యూటిఫుల్ శారీస్ సాటిన్ బార్డర్లో. క్లాత్ మాత్రం సేమ్ ఉంటుంది, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. చూడండి సాటిన్ బోర్డర్. ఇది వచ్చేసి మనకి డార్క్ బ్లూ కలర్లో వస్తుంది. ఇవన్నీ కొన్ని డార్క్ కలర్సే ఉన్నాయండి. ఇవి సెట్ టు సెట్. మనకి బ్లౌజ్ అన్నది ఈ విధంగా బ్లూ కలరే వస్తుంది, కాంట్రాస్ట్ అయితే ఏమి ఉండదు. మనకిది పల్లో పాటు, పల్లో వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. క్వాలిటీ సూపర్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇందులో కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సాటిన్ బార్డర్, 630 లెంత్ ఉంటుంది శారీ. క్లాత్ చూడండి అసలు ఎంత స్మూత్గా ఉంది అని. మనకి డైలీ వేరీ పర్పస్గా, ఆఫీస్ వేర్కైనా సరే ఎక్కడికైనా చాలా స్మూత్గా ఉంటాయండి. ఓన్లీ వీటి ప్రైస్ వచ్చేసి 499. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ అనేది ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి మనకి నెమల పింఛన్ కలర్లోనే డార్క్ కలర్ అండి. ఈ విధంగా కలర్స్ అన్న ఉన్నాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి నేరేడు కలర్ అండి. నేరేడు కలర్లోనే మనకి బార్డర్ వచ్చేసి లైట్ వంగ పువ్వు కలర్లో వచ్చింది. సేమ్ బ్లౌజ్ అన్నది సేమ్ అన్నిటికీ ఒకే విధంగా వస్తుంది. ఇది వచ్చేసి బొట్టు కలర్ శారీ. మనకి ఇక్కడ వచ్చేసి బేబీ పింక్ కలర్లోనే ఇది ఒక షేడ్ అండి. సేమ్ అన్నిటికీ అదే విధంగా బ్లౌజ్ రన్నింగ్లోనే ఉంటుంది బ్లౌజ్. పళ్ళు చూసారు కదా, ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. సేమ్ ఈ శారీస్ అన్నిటికీ అదే విధంగా వస్తుంది, ఓన్లీ కలర్స్ మార్పు అంతే. గ్రీన్ కలర్ శారీ మాత్రం సూపర్గా ఉంటాయండి. ఇది వచ్చేసి నేరేడు కలర్. సేమ్ ఇందాక ఒక శారీ వచ్చినట్లు ఉంది. దీనికి దీనికి డిఫరెన్స్ ఉందండి. ఇలా కలర్స్ అన్నది డిఫరెన్స్గా వస్తాయి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. కాఫీ పొడి కలర్, కాఫీ పొడి కలర్కి ఈ విధంగా సపోటా కలర్ అన్నది ఇక్కడ మనకి బోర్డర్ అన్నది ఇచ్చారండి. సూపర్గా ఉంటాయి.
మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోవచ్చండి. ఇది బ్లాక్ కలర్. బ్లాక్ కలర్కి వచ్చేసి గ్రే కలర్తో ఇచ్చారు. మనకి ఇది వచ్చేసి లైట్ కలర్ అండి, వంగపూ కలర్. ఇది వచ్చేసి మనకి వంగపూ కలర్. దీని పళ్ళు కూడా చూసేయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. క్లాస్గా ఉంటాయండి ఈ కలర్స్ మాత్రం, కట్టుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. మీకు నచ్చిన శారీ బుక్ చేసుకోండి. సింగిల్ అయినా సరే హోమ్ డెలివరీ అన్నది ఉంటుంది. ఇది వచ్చేసి జామెట్రికల్ డిజైన్లో ఉంటుందండి. ఇది కూడా ఒకటి చూపిస్తాను. మనకి ఇది వచ్చేసి పల్లో అండి. పల్లో పాటు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అన్నది ఇలా గ్రే కలర్లో ఉంటుంది. సూపర్గా ఉంటాయండి శారీస్ మాత్రం. దానిలోనే ఇది ఒక కలర్ అండి. మీకు నచ్చిన ఎనీ కలర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి. ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. నచ్చిన ఎనీ శారీ 499 రూపీస్, షిప్పింగ్ అంది ఎక్స్ట్రా. ఈ కలర్ కూడా చాలా సూపర్గా ఉందండి. అసలు క్లాత్ చూడండి, లోటస్ ఫ్లవర్ వచ్చేసి కట్టుకున్నా సరే సింపుల్గా చాలా బాగుంటుంది. ఇవి బయట ప్రైజెస్ వచ్చేసి మనకి 650 వరకు ఉన్నాయండి. పైగా మనం షిప్పింగ్తో కూడా మీకు 560 అలాగే పడుతుంది. షిప్పింగ్ అనేది 60 రూపీస్ పడుతుంది. 499 శారీ పడుతుంది. చాలా బాగుందండి. నచ్చిన ఎనీ శారీ బుక్ చేసుకోండి. ఓన్లీ 499 రూపీస్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.